ఈ కాంబినేషన్ మీకు ఇష్టమా? నేటి ఆధునిక జీవన శైలిలో చాలా మంది ఉదయం లేవగానే లేదా సాయంత్రం పనివేళలో అలసటగా అనిపించి టీ లేదా కాఫీ తాగడానికి ఇష్టపడతారు. ఈ అలవాటు సాధారణమే అయినప్పటికీ టీ తాగుతూ సిగరెట్ కాల్చే ప్రమాదకరమైన అలవాటును కొందరు కలిగి ఉంటారు. ఇది ఒక స్టైల్ లేదా రిలాక్సేషన్ గా భావిస్తారు. కానీ ఈ అలవాటు ఆరోగ్యానికి హానికరమని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. రెండింటి కలయిక మన శరీరానికి తీవ్రమైన హానిని కలిగిస్తుంది. సిగరెట్లో ఉండే నికోటిన్, టీలోని కెఫిన్ కలిసి పనిచేయడం వల్ల ఆరోగ్య సమస్యల తీవ్రత భారీగా పెరుగుతుంది. ఈ అలవాటు మన ఊపిరితిత్తులు, గుండె, జీర్ణ వ్యవస్థపై తీవ్ర దుష్ప్రభావాలను చూపిస్తుంది. దీని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవడం చాలా అవసరం. అయితే ఈ అలవాటు గురించి నిపుణులు తీవ్రమైన హెచ్చరికలు జారీ చేస్తున్నారు. టీలో కెఫిన్, సిగరెట్లలో నికోటిన్ ఉంటుంది. ఈ కలయిక హృదయ స్పందన రేటును పెంచుతుంది. ఇది రక్తపోటును కూడా పెంచుతుంది. దీనివల్ల కార్డియాక్ అరిథ్మియా, గుండెపోటు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ఇది గుండె ఆరోగ్యానికి చాలా హానికరం. నిపుణుల అభిప్రాయం ప్రకారం టీ తాగుతూ సిగరెట్ తాగడం వల్ల ఊపిరితిత్తులో ఆక్సీకరణ ప్రక్రియలు పెరుగుతాయి. ఇది రెట్టింపు నష్టాన్ని కలిగిస్తుంది. టీ, సిగరెట్లు కలిపి తాగే అలవాటు ఉన్న వారికి కడుపు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వారికి ఒత్తిడి, క్యాన్సర్ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. టీ, సిగరెట్లు అన్నవాహిక క్యాన్సర్ ప్రమాదాన్ని ముప్పై శాతం వరకు పెంచుతాయి. టీలో యాంటీ ఆక్సిడెంట్లు అనే ఫైటో న్యూట్రియంట్లు ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి మంచివిగా భావిస్తారు. అయితే ధూమపానం చేస్తున్నప్పుడు టీ తాగడం వల్ల ఈ పోషకాలు నాశనం అవుతాయి. కాబట్టి టీ, సిగరెట్లు హానికరమైన అలవాటును వెంటనే మార్చుకోవడం అవసరం. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ అలవాటును క్రమంగా మానేయడానికి ప్రయత్నించాలి. ముందుగా మీరు తాగే టీ లేదా కాఫీ మొత్తాన్ని క్రమంగా తగ్గించి ఆపై పూర్తిగా మానేయాలి. ఆ తర్వాత క్రమంగా ధూమపానం మానేయడం ప్రారంభించాలి. అంతేకాకుండా ఈ కాంబినేషన్ మెదడుకు హాని కలిగించవచ్చు. దీని వలన జ్ఞాపక శక్తి కోల్పోవడం, ఏకాగ్రత లోపించడం, నిద్రలేమి వంటి సమస్యలు వస్తాయి.